Hi friends, welcome back to my channel. ఇవాళ నా ఛానల్లో special dish chicken biryani. So chicken బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ నేను చూపించేస్తాను. అండ్ మీన్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే please do subscribe my channel. And yeah, ముందుగా నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కేజీ ఈ ఆనియన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనము బాగా ఫ్రై చేసేసుకుందాం. యా దీంట్లో ఇప్పుడు మనము తగినంత సాల్ట్ వేసుకుందాము, సో that త్వరగా ఫ్రై అయిపోతుంది. సో ఇప్పుడు ఇది మనకి బ్రౌనిష్ కలర్లో టర్న్ అవ్వాలంటే మనకు కాస్త టైం పడుతుంది. సో మీన్ వైల్ మనం వచ్చేసి బిర్యానీ మసాలా ప్రిపేర్ చేసుకుందాము. బిర్యానీ మసాలాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా ఇందాక మీకు, ఇలాచీ, లవంగ్ పట్టావి. సో వాటిని ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాం. సో యా ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, మనకి పౌడర్ అనేది ప్రిపేర్ అయిపోయింది బిర్యానీ మసాలా. సో ఇప్పుడు మనము కర్డ్ని కూడా గ్రైండ్ చేసుకుందాము. సో యా కర్డ్ గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము చి కడిగి పెట్టుకున్న చికెన్ని మసాలాతో మ్యాగ్నేట్ చేసి కాసేపు పక్కన పెట్టుకుందాం. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ చూపించేస్తాను నేను మీకు. సో ముందుగా మనము దీంట్లో చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాము.
కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్, దీన్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ వరకు సైడ్లో పెట్టుకుందాము. సో that masala అనేది బాగా పట్టేస్తుంది. అండ్ మీన్ వైల్ మనం ఇప్పుడు ఆనియన్స్ చూద్దాము ఎంత ఫ్రై ఫ్రై ఎంతవరకు అయ్యిందని చెప్పేసి. సో యా ఆనియన్స్ బాగా ఫ్రై అవుతుంది. మనకి ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేది బ్రౌనిష్ కలర్లో వచ్చేసింది కదా. సో మనము ఇప్పుడు ఆనియన్స్ని సైడ్లో పెట్టుకుందాము. అండ్ మీన్ వైల్ కొన్ని ఆనియన్స్ని మనము అదే ప్యాన్లో ఉంచేద్దాము. దీంట్లో ఇప్పుడు మనం వచ్చేసి గ్రేవీ గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ని ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. యా ఇప్పుడు బాగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్, సో that మనకి మంచి బాయిలింగ్ స్టేజ్ వచ్చేంత వరకు. సో ఇప్పుడు ఇది బాయిలింగ్ స్టేజ్ వచ్చేంత వరకు మనము నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెస్ రైస్ పెట్టుకుందాము స్టవ్ మీద. సో యా నేను రైస్కి కావాల్సినంత క్వాంటిటీ వాటర్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని మనము బాయిలింగ్ స్టేజ్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం.
అండ్ మన ఫుడ్ వచ్చేసి హాఫ్ బాయిల్ అయిపోయింది.
So ఇప్పుడు మనము ఫుడ్ని కుక్ అవ్వనిద్దాము. అండ్ మీద ఈ కంటైనర్ వచ్చేసి దేనికి అని అంటే లైక్ దాంట్లో నుంచి ఆవిరి బయటికి రాకుండా మనము ఆ కంటైనర్ వెయిట్తో పెట్టామన్నమాట. సో యా ఫ్రెండ్స్, ఫైనల్లీ మన tasty and yummy chicken biryani ready. So ఇప్పుడు దీన్ని వచ్చేసి మనము వేరే కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. అండ్ యా చూసారు కదా, మన ఫుడ్ కలర్ కన్నా న్యాచురల్గా మనం టర్మరిక్ పౌడర్ వేసుకుంటే ఎంత మంచి కలర్ఫుల్గా టర్న్ అయిందో. సో యా ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా easy process. And meanwhile మీకు నా వీడియో కనుక నచ్చితే please do like, share, comment and subscribe, and please do support me.